IPL 2025 తిరిగి ప్రారంభమవుతుంది. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన దాడుల నేపథ్యంలో హఠాత్తుగా ఆగిన మ్యాచ్లు నేటితో మళ్లీ ప్రారంభం కానున్నాయి. చిన్నస్వామి స్టేడియంలో RCB vs KKR మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ లీగ్ స్టేజ్లో ఆర్సీబీ మ్యాచ్ గెలిస్తే ప్లే ఆఫ్స్కి వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే 2015 నుండి ఈ గ్రౌండ్లో ఆర్సీబీ కోల్కతాతో వరుసగా మ్యాచ్లు ఓడిపోతూనే ఉంది. ఇప్పుడు బెంగళూరు ప్లే ఆఫ్స్కు చేరాలంటే 10 సంవత్సరాల ఈ చరిత్రను తిరగరాయాల్సి ఉంటుంది. ఈ మైదానంలో ఆడిన చివరి 5 మ్యాచుల్లో కోల్కతా ఆర్సీబీపై విజయం సాధించింది. అంటే 2015 తర్వాత ఆర్సీబీ తమ హోమ్ గ్రౌండ్లో ఒక్కసారి కూడా కేకేఆర్ను ఓడించలేకపోయింది. ఈ సీజన్లో ఆర్సీబీ 17 సంవత్సరాల తర్వాత చెపాక్ స్టేడియంలో చెన్నై సూపర్ కింగ్స్ను ఓడించింది. అలాగే 10 సంవత్సరాల తర్వాత వాంఖడే స్టేడియంలో ముంబై ఇండియన్స్ జట్టును కూడా ఓడించింది. ఇప్పుడు ఇదే విధంగా కేకేఆర్ను ఓడించి 10 సంవత్సరాల చరిత్రను తిరగరాయాలనుకుంటుంది ఆర్సీబీ. ఈరోజు జరగబోయే మ్యాచ్తో చిన్నస్వామి స్టేడియం తెల్ల సముద్రంగా మారనుంది. Star cricketer Virat Kohli test నుండి రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆర్సీబీ ఫ్యాన్స్ అంతా వైట్ డ్రెస్సెస్ వేసుకుని విరాట్ కోహ్లీకి టెస్ట్ క్రికెట్ ఫేర్వెల్ ఇవ్వాలని అనుకుంటున్నారు.